Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే నేను ఒక మంచి జ్యూస్ అయితే చేస్తున్నా మా పిల్లల కోసం. అదేంటంటే అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ కలిపి జ్యూస్ చేస్తున్నా. చాలా బాగుంటుంది అది. నేను ఆల్రెడీ ఒకసారి చేసుకొని తాగిన, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో నేను తాగిన తర్వాతనే పిల్లలకి ఈరోజు చేసి పెడదామని చేస్తున్నాను అనమాట. ఇంకా అది ఎట్లా చేయాలో ఏందనేది మీకు కూడా చూపిస్తాను. ఇంకా దానికంటే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే నేనైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ తెప్పించిన అనమాట. ఏమేమి తెప్పించినా ముందు అది చూపిస్తా. చూపించిన తర్వాత జ్యూస్ ఎట్లా చేయాలనేది కూడా చూపిస్తా. ఇది నేను జీ తెలుగులో మార్నింగ్ టైంలో వస్తారు కదా, అని పేరు మర్చిపోయాను అనమాట. సో వాళ్ళ ఛానల్లో చూసిన అనమాట. జ్యూస్ చేసి పెట్టొచ్చు, అట్లాగే వాటిని పౌడర్ చేసి పాలల్లో కూడా తాపొచ్చు అనమాట. అందుకనే కొన్ని డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తెప్పించిన. ఈరోజైతే జ్యూస్ చేసి తాగిపిస్తా. రేపటి నుంచి అవి వేంపి మంచిగా పౌడర్ చేసి పెట్టి పాలల్లో కూడా వేసి చెప్తా. అది ఎట్లా చేయాలనేది వేరే వీడియో పెడతాను. ముందైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి జ్యూస్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎట్లా చేయాలో చూపిస్తాను, ఓకేనా? ఏమేమి తీసుకున్నానో చూపిస్తా చూడండి. అరకిలో కాజు, గుమ్మడికాయ గింజలు ఒక పావు కిలో, సన్ఫ్లవర్ గింజలు అవే పొద్దుతిరుగుడు పువ్వులు అంటారు కదా అవి ఒక పావు కిలో, వాటర్ మిలన్ గింజలు అవి ఒక పావు కిలో, బాదం అరకిలో, కిస్మిస్ అరకిలో అనమాట. ఇంక ఇవన్నీ తీసుకున్నా. ఇంకా వాల్నట్స్ కూడా తెచ్చినాం, ఒక పావు కిలో తీసుకున్నాం, మరీ ఎక్కువ తీసుకోలేదు. ఇంకా మొత్తం ఇవేనన్నమాట డ్రై ఫ్రూట్స్. ఇంకా ఇవేంటివి డేట్స్, అదొక డబ్బా తీసుకున్నాం అనమాట. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టిన అందుకనే కొంచెం అట్లా కనిపిస్తున్నాయి, కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా టేస్ట్గా. ఇంకా ఇప్పుడు జ్యూస్ ఎట్లా చేయాలో చూపిస్తా. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక చెంచా వరకు వాటర్ మిలన్ గింజలు, సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడికాయ గింజలు వేసుకోవాలి. ఇవి మూడు మాత్రం ఒక ఈక్వల్గా వేసుకోవాలి ఒక్కొక్క చెంచా. ఇంకా బాదంలు వచ్చేసి ఒక పది తీసుకున్నాను నేను. ఇంకా కాజు వచ్చేసి ఏడు ఏడు లేదా ఎనిమిది, కిస్మిస్ ఒక పది నుంచి ఇరవై వరకు తీసుకున్నాను అనమాట. ఇక వాల్నట్స్ కూడా ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీ చూడండి. ఇంక ఇవన్నీ తీసుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళు పోసుకోవాలి. నైటే నానబెట్టేసేయాలి ఇవి. నైట్ నానబెట్టేస్తే పొద్దున వరకు మంచిగా నానిపోతాయి అన్నమాట. నేను ఇవి నానబెట్టేటప్పుడు ఖర్జూర పండ్లు వేయడం మర్చిపోయాను అనమాట, అవే డేట్స్. మళ్ళీ నైట్ రెండు గంటలకు లేచి అవి వేసిన, అప్పటికి అవి ఆల్మోస్ట్ నానిపోయినాయి. ఇంక ఇవి కూడా వేసేసిన, అవి కూడా నానిపోతాయి తెల్లారే వరకల్లా. ఇప్పుడు మూసి పక్కన పెట్టేసి ఇంక మళ్ళీ పడుకున్నాను అనమాట. ఇక పొద్దున్నే చూడండి బాగా నానిపోయినాయి అన్నీ. ఇప్పుడు ఈ నీళ్ళని ఒక గ్లాస్లో పోసి పక్కన పెట్టేసుకొని మిగతాయి అన్నీ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ పాలు పోసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలు, దీంట్లో చక్కెర అట్లా ఏం వేయలేదన్నమాట పాలల్లో. తర్వాత సగం గ్లాస్ వరకు నీళ్ళు, అదే మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టినాం కదా అవే నీళ్ళు అన్నమాట. ఇందులో ఒక చెంచా లేదా రెండు చెంచాల వరకు బెల్లం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇట్లా మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒకసారి వడగట్టుకోండి. దీంట్లో ఏం పిప్పి వెళ్ళదనమాట. ఏదో పిల్లలకి అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగిలితే తాగరు కాబట్టి ఒకసారి వడగట్టుకొని ఇచ్చేసిర్రు అనుకోండి, మంచిగా తాగుతారు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చక్కెర ప్లేస్లో మనం బెల్లం వేస్తే బెల్లం చిన్నపిల్లలకు చాలా మంచిది, అందుకనే నేను బెల్లం వేసిన అనమాట. మా పిల్లలకైతే టేస్ట్ అంటే చాలా బాగా నచ్చింది. సో మంచిగా తాగేసిర్రు అనమాట. మీరు కూడా మీ పిల్లలకి ఇట్లానే చేసి ఇవ్వండి. ఇంకా మా పిల్లలకు పోసిన తర్వాత కొంచెం మిగిలితే నేను కూడా తాగుతున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.